హాయ్ అండి, welcome to my channel at the rate Chitrala Chinni vlogs. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను లాస్ట్ టైం అయితే ఒక వ్లాగ్ చేసి పెట్టాను కదా, ఆ వ్లాగ్లో నేను నిజామాబాద్ వెళ్తున్నామని చెప్పి మేము కార్లో వీడియో అయితే పెట్టాము. వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత birthday celebrations అయితే బయట చేసుకుందామని చెప్పి మొత్తం మా బావగారు, అక్క, ఇంకా మేము నలుగురం కూడా బయటికి అయితే రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాము. మా వారైతే కనుక ఇదిగోండి బేకరీకి వెళ్ళి కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అక్కడే సెలబ్రేట్ చేసుకుని రెస్టారెంట్లోనే తినేద్దామని చెప్పి వెళ్ళాము. ఫైనల్గా అయితే రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడైతే కార్ పార్కింగ్ చేసి లోపలికైతే వెళ్తున్నామండి. చూడండి చాలా బాగుంది లోపలైతే. మేము ఇంతకు ముందు ఒకసారి వెళ్ళాం దీనిలోకి, అప్పుడైతే నాకు మ్యారేజ్ అయిన కొత్త అనమాట, అంత అనిపించలేదు. ఇప్పుడైతే ఆ సీట్స్ అవన్నీ చూసేసరికి చైర్స్ చాలా బాగున్నాయని చూడండి, మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను వీడియో తీసాను. చూడండి ఎంత చక్కగా ఉందో. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కేక్ అయితే కటింగ్ చేసేసాము. కేక్ కటింగ్ చేసేసి ఇంకా కేక్ మిగిలితే అది లో అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి అయితే ఇచ్చేసాము. మేము ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసుకుందాంలే, ఇది తింటే మళ్ళీ ఫుడ్ తినలేము, లంచ్ టైం కూడా అప్పటికే త్రీ అయిపోయిందండి టైము, అందుకని చెప్పి ఇంకా కేక్ కొంచెం కొంచెం అందరం కూడా పెట్టేసి ఇంకా ఫోటోలు దిగేసి లైట్గా వీడియో కూడా తీసుకుని ఇంకా కేక్ అయితే వాళ్ళకి ఇచ్చేసాము. మేమే కదా అని చెప్పి కేక్ కూడా చిన్నదే తీసుకున్నాం, హాఫ్ కేజీ. మాకు అది కూడా చాలా ఎక్కువైంది. ఇంకా పిల్లల్ని దగ్గర పెట్టుకుని అక్క బావ అయితే కనుక కేక్ కటింగ్ అయితే చేసేసారు. ఆ క్యాండిల్ వచ్చినప్పుడు కొంచెం ఇన్ని భయపడింది లైటింగ్ ఒకేసారి వచ్చేసరికి. ఈ birthday celebration అయితే మేమే చేసుకున్నామండి. అత్తయ్య మావయ్య అయితే రాలేదు, అత్తయ్య గారికి లీవ్ ఇవ్వలేదు, అందుకని చెప్పి ఇంకా మేమే చేసుకున్నాము. అత్తయ్య గారు వచ్చి ఉంటే కనుక ఇంట్లోనే ఇంకా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము, మేమే కదా అని చెప్పి ఇంకా బయట చేసేసుకున్నాము. వాళ్ళైతే కనుక ఒకరికొకరు పెట్టుకుని తినేస్తున్నారని చెప్పి దిశ అయితే నాకు పెట్టట్లేదు అని అలాగే చూసింది. చూసి చూసి ఇంకా ఫింగర్ పెట్టి ఇంకా ఎలాగో పెట్టేలా లేరని చెప్పి తీసేసుకుని నోట్లో వేసేసుకుందండి. ఇప్పుడైతే ఆ వీడియో సెక్షన్ అయితే అక్కకి ఇచ్చేసారు. మా వారైతే కనుక కేక్ పెడదామని ఇటు వచ్చేసారు, ఇంకా అక్క తీసుకుంది. నేనైతే ఇంకా కామెడీ చేస్తున్నాను అనమాట, కెమెరామెన్ ప్రస్తుతానికి మారారన్నమాట అని చెప్పి అక్కని ఆట పట్టిస్తున్నాను. ఇంకా నవ్వుతుంది, నన్ను తీకు వీడియో అని చెప్పి తప్పుకుంటుంది. ఇంకా కట్ చేస్తాను అక్కడ, తర్వాత నేనైతే పెట్టేశాను. ఇంకా అలా అందరం పెట్టేసుకున్న తర్వాత ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసామండి. మేము చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే పెట్టాము స్టార్టర్స్ వచ్చేసి.
అది పెట్టిన వెంటనే ఇంకా తినను కూడా తినలేదు కొంచెం కూడా. దిశ అయితే అమ్మ కడుపు నొప్పి వచ్చేస్తుంది నాకు అని చెప్పి ఇంకా మానేసింది. తర్వాత మళ్ళీ ఆమెను కూడా ఆమె పని ఏంటో చూసేసి ఇంక తర్వాత వచ్చాము. అంతలోకి వాళ్ళు అయితే కనుక స్టార్టర్స్ అయితే తింటున్నారు, మేమైతే తినలేదు, ఇంకా తింటున్నాము. ఫోటో తీద్దామని చెప్పి ఇది తీస్తే నేను అనుకోకుండా వీడియో ఆన్ చేసేసాను, ఇంక ఫోటో అయితే రాలేదు, వీడియో వచ్చేసిందండి. ఇంక సరే అని చెప్పి ఆ క్లిప్ కూడా దాంట్లో యాడ్ చేసేసాను. చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకుని తినేసాము. ఇంక వెళ్తూ వెళ్తూ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా బాగుంది కదా అని చెప్పి ఫొటోస్ దిగామన్నమాట. ఈరోజు birthday celebrations అయితే ఈ విధంగా జరిగినాయి మా బావగారిది. ఇంకా సరే ఒక చిన్న వ్లాగ్ కింద కూడా వస్తుంది కదా అని చెప్పి నేనైతే వీడియో తీసుకున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.